యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలైతే పూజించబడతారో అక్కడైతే దేవతలు కొలువై ఉంటారని అయితే ఆర్యోక్తి ఉంది. అందుకే ఆ స్త్రీలు సర్వత్రా పూజనీయులు. సమాజంలో సగభాగమైన స్త్రీలు అన్ని రంగాల్లో పురోగమించినప్పుడే దేశాభివృద్ధి అంటారు. ప్రస్తుత కాలంలో కాలక్రమేణా అయితే పురుషులకు ఏమాత్రం తీసిపోని విధంగా స్త్రీలైతే ఆకాశంలో సగం అవనిలో సగం అంటూ ముందుకైతే దూసుకెళ్తున్నారు. ప్రస్తుతం అయితే ఇవాళ బాలికల దినోత్సవం సందర్భంగా మనతో పాటు కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు అయితే ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం చెప్పండి, ప్రస్తుతం అయితే బాలికలు అయితే అన్ని రంగాలు అయితే ముందుకైతే దూసుకుపోతున్నారు. అంతేకాకుండా అన్ని పురుషులకు ఏమాత్రం తీసిపోని విధంగా సమాన నిష్పత్తిలో అయితే ఉంటున్నారు కదా. దీనికి సంబంధించి ఇంకెట్లా ఉండాలి, ఇంకెట్లా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? పట్టుకుంటా.
పూర్వము బాలికలను పాఠశాలకు పంపించడానికే భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని రంగాల్లో మహిళలు ముందుకు వెళ్తున్నారు. మన మొదటి ప్రధానమంత్రి, మహిళా ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ గారు కానీ, సరోజినీ నాయుడు కానీ, ఇటువంటి పూర్వకాలం వాళ్ళు కాకుండా ఇప్పుడు మన రాష్ట్రపతి గారు మహిళగానే ఉన్నారు. మన రాష్ట్రంలో సిఎస్ గారు మహిళగానే ఉన్నారు. తర్వాత మన ఎడ్యుకేషన్లో దేవసేన గారు, తర్వాత మన అన్ని ఎన్నో ఎన్నో జిల్లాలకు కలెక్టర్లుగా ఉన్నారు. అండ్ అదే కాకుండా డిఫెన్స్ రంగంలో కానీ, పైలట్స్గా కానీ, ఆటోలు నడపడం కానీ, ప్రతి రంగంలో ఈవెన్ పెట్రోల్ పంపులలో కూడా ఇవాళ రేపు అమ్మాయిలు పనిచేస్తున్నారు. ఈ డిఫెన్స్ రంగంలో కాకుండా ఇంకా మిజైల్ మెన్గా, మిజైల్ ఉమెన్గా, అగ్నిపుత్రిగా ఆమె టేసీ థామస్ గారు, ఇట్లాంటి ఎంతోమంది మహిళలు ముందంజలో ఉండి పురుషులకు ఏమాత్రం తీసిపోకుండా మహిళలు అన్నిట్లలో అన్ని రంగాలలో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఇప్పటి పిల్లలు కూడా ఈ మహిళలను ఆదర్శంగా తీసుకొని మంచిగా చదువుకొని వాళ్ళు దేంట్లో కూడా వెనుకపోకుండా అన్నిట్లో ముందుకు రావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. అదే కాకుండా వాళ్ళు ఏదైతే చదువుతున్నారో, ఎక్కడైతే వాళ్ళు ఫస్ట్ ఏ క్లాస్లో అయితే ఏ సబ్జెక్ట్ అయితే చదువుతున్నారో అది ఫస్ట్ దాంట్లో వాళ్ళు పర్ఫెక్ట్ అయ్యి అందులో వాళ్ళు రాణించి ముందుకు వెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నం చేయాలి. వాళ్ళు చదివే ప్రతి దాన్ని కూడా కాన్సన్ట్రేషన్గా చదివి మంచిగా చదువుకుంటేనే వాళ్ళు ముందుకు వెళ్తారు. కాబట్టి ప్రతి వాళ్ళు చదివే చదువును కానీ, వాళ్ళు చేసే పనిని కానీ ఇష్టంతో చేసి కష్టపడి దాన్ని సాధిస్తేనే వాళ్ళకి సఫలీకృతులు అవుతారని నా అభిప్రాయం.
ఓకే, ప్రస్తుతం అయితే ప్రభుత్వ పథకాలు సైతం ఉన్నాయి. beti padhao beti bachao అంటూ కొన్ని రకాల సంక్షేమ పథకాలు ఉన్నాయి. అంతేకాకుండా ప్రభుత్వాలు సైతం పిల్లలకైతే ముందు నుంచి అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. అన్ని రకాల సంక్షేమ పథకాలు సైతం అమలు చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది? అంతేకాకుండా ప్రభుత్వ పరంగా కావచ్చు, అంతేకాకుండా పిల్లల నుంచి అయితే ఇంకా ఒకప్పుడైతే వంటింటికి పరిమితమైనటువంటి మహిళలు అయితే ఇప్పుడైతే అన్ని రంగాల్లో అంతరిక్షంలో సైతం అయితే అడుగు పెడుతున్నారు కదా. ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది అంటే చిన్న పిల్లల్లో ఉన్నప్పుడైతే వాళ్ళైతే కొన్ని రకాల సత్ప్రవర్తన అయితే కలిగించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది పూర్తిగా ఉపాధ్యాయుల పైన అయితే డిపెండ్ అయి ఉంటుంది కదా. ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది అంటారు?
ఇంకా మంచిగా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఇంకా ప్రోత్సహించాలి. ఇంకా అనేక పథకాలను పిల్లలకు ప్రోత్సహించడానికి గర్ల్స్ చైల్డ్స్ ఇంకా కావాల్సినటువంటి వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వాలి. తర్వాత ఇంకా ఎన్నో అత్యాచారాలు మహిళలకు జరుగుతున్నాయి. అమ్మాయిలకు కూడా ప్రొటెక్షన్ లేకుండా అవుతున్నది. ఆ ప్రొటెక్షన్ కలిగించాలి ప్రభుత్వం. ఇంకా కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలి. ఇంకా ఈ she teams పెట్టారు, అది కూడా బాగానే ఉంది. ఇంకా దాన్ని కూడా ప్రోత్సహించి ఇంకా మంచిగా పిల్లలకు ఇంకేమైనా కొత్త కొత్తగా వాళ్ళు నేర్చుకునే విధంగా వాళ్ళకి స్పోర్ట్స్ కానీ అవన్నీ కూడా తెలిసే విధంగా తయారు చేయాలి. అట్లా స్కూల్స్లో కొన్ని కొన్ని ప్రవేశపెట్టడానికి కూడా ప్రభుత్వం ముందుకు పోతే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే, అంటే ప్రస్తుతం అయితే ప్రభుత్వ పాఠశాలలో అయితే ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా అయితే ప్రభుత్వ పాఠశాల పిల్లలైతే అన్ని రంగాలైతే ఉత్తమ అయితే చదువు కావచ్చు, అన్ని రంగాలైతే ఉత్తమ ప్రతిభ అయితే కనబరుస్తున్నారు. ప్రస్తుతం అయితే అన్ని వీటికైతే పోటీగా అయితే నిలబడుతున్నారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఎలా ఉన్నారు, ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది?
ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఉన్నారు, కాకపోతే వాళ్ళకి ఇంకా సరి అయినటువంటి స్పోర్ట్స్ సామాగ్రి కానీ వాళ్ళకి సరి అయినటువంటి ఇంకా ప్రోత్సాహం కానీ లభించాలి. వాళ్ళకు కరెక్ట్గా నేర్పేటువంటి కోచ్లు ఉండాలి. వాళ్ళకు ఏమేమి కావాల్సినటువంటి సామాగ్రి కానీ ఇవన్నీ ఉంచాలి. ఉంచితేనే వాళ్ళు ముందుకు వెళ్తారు. దానికి తగ్గట్టు లైబ్రరీ కానీ, తర్వాత స్పోర్ట్స్ మెటీరియల్ కానీ ఇలాంటివి ఉండాలి. కోచ్ని నేర్చుకోవడానికి వాళ్ళకు సరి అయినటువంటి గ్రౌండ్ కానీ ఇట్లాంటివన్నీ ఉండాలి.
ఓకే మేడం చెప్పండి, ఇప్పుడు ఇవాళ అయితే బాలికల దినోత్సవం సందర్భంగా అయితే ఏం చెప్తారంటే బాలికలకి ఎటువంటి సందేశం అయితే ఇస్తారు?
బాలికలందరూ ముందుగా బాలికలకి బాలిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాలికలందరూ కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలి. ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న చంద్రయాన్ 3లో అందరూ శాస్త్రవేత్తలు కూడా మహిళలే ఉన్నారు. సో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బాలికలు కూడా వైజ్ఞానిక రంగంలో కానివ్వండి, అంతరిక్ష రంగంలో కానివ్వండి, ఏ రంగంలోనైనా ముందుగా రాణించాలని నా అభిప్రాయం.
ఓకే మేడం చెప్పండి, ప్రస్తుతం అయితే ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా సైతం ఏంటంటే ఎంతోమంది కలెక్టర్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు. ప్రస్తుతం అయితే యాస్మిన్ బాషా కావచ్చు, పమేలా సత్పతి కావచ్చు, అంతేకాకుండా రెమా రాజేశ్వరి కావచ్చు, చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు అయితే ప్రస్తుతం అయితే ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా ముందంజలు అయితే ఉన్నారు. ఇంకా అంటే విద్యార్థులకైతే ఎలాంటి దిశానిర్దేశం చేస్తారు?
విద్యార్థులు ఏంటంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ ముఖ్యము కాబట్టి విద్యార్థులకు చిన్నప్పటి నుండే తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండాలి. పాఠశాలలో కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ వేరే ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ ఎక్కడ కానీ బాలికలకు వారి యొక్క సెల్ఫ్ ప్రొటెక్షన్ ముందు నేర్పాలి. నేర్పిన తర్వాత ఇంకా గవర్నమెంట్ నుండి సరి అయిన స్టాఫ్ని ఇస్తూ కరాటే అలాంటివి నేర్పించాలని నా అభిప్రాయం.
ఓకే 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 ప్రస్తుతం అయితే ఇవాళ అయితే బాలిక దినోత్సవం సందర్భంగా అయితే ప్రస్తుతం అయితే మనమైతే ఒక ప్రభుత్వ పాఠశాల అయితే ఉన్నాము. మనతో పాటు కొంతమంది బాలికలతో పాటు కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు. ప్రస్తుతం అయితే బాలికా దినోత్సవం సందర్భంగా అయితే వీరైతే బాలికలు అయితే అత్యున్నత వీరికి సంబంధించిన డిఫెన్స్ కావచ్చు, కొన్ని రకాల శిక్షణ నైపుణ్యాలు ఇస్తే బాగుంటుంది. అంతేకాకుండా వీరైతే అన్ని రంగాలు అయితే ముందుంటున్నారు. ప్రస్తుతం చూసినట్లయితే కొంతమంది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, దేశంతో పాటు ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా అయితే అందరైతే ముందున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే బాలికలు సైతం చాలా ముందు వరుసలు అయితే ఉంటున్నారని అయితే వారి ఉపాధ్యాయులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.